స్కూల్ మారే విద్యార్థులకు టీసీ ఇవ్వడానికి గీతాంజలి ఒలంపియాడ్ హై స్కూల్ నిరాకరిస్తుండటంతో నేడు స్కూల్ ముందు ఆందోళన చేపట్టారు తల్లిదండ్రులు. వివేకానంద నగర్ డివిజన్ సప్తగిరి కాలనీలో గీతాంజలి ఒలంపియాడ్ హై స్కూల్ యాజమాన్యం తీరుపై తల్లిదండ్రులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. తల్లిదండ్రులు వారి పిల్లలను వేరే పాఠశాలలో చేర్పించేందుకు అవసరమైన టీసీని ఇవ్వడానికి స్కూల్ యాజమాన్యం నిరాకరించడమే కాకుండా ఇదేమిటి అని ప్రశ్నిస్తున్న తల్లిదండ్రులపై అసభ్య పదజాలంతో మాట్లాడుతున్నారని తల్లిదండ్రులు ఆరోపించారు. విద్యార్థులకు సంబంధించి ఈ విద్యా సంవత్సరానికి గాను పూర్తి స్థాయిలో ఫీజు చెల్లించినప్పటికీ వేరే పాఠశాలకు మారేందుకు టీసీ అడిగితే మరిన్ని డబ్బులు కడితేనే టీసీ ఇస్తామంటూ బెదిరిస్తున్నారని అన్నారు. స్కూల్ మారే ఉద్దేశం తమకున్న టీసీ పేరుతో కాలయాపన చేస్తూ తమ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని సంబంధిత అధికారులు గీతాంజలి ఒలంపియాడ్ హైస్కూల్పై చర్యలు చేపట్టి తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
నమస్తే అండి, మా పాప పేరు ప్రసన్న లక్ష్మి. ఇక్కడ గీతాంజలి school Alwyn colony branch last year seventh క్లాస్లో జాయిన్ చేశాము. మాట్లాడేటప్పుడు sixty five thousand rupees fee చెప్పి కన్సెషన్ అని చెప్పేసి లాస్ట్ ఫిఫ్టీ థౌసండ్ ఫైనల్ చేశారు. ఆ ఫిఫ్టీ థౌసండ్ కంప్లీట్గా పే చేసినాము. అయితే మేము ఇప్పుడు ఈ సంవత్సరం స్కూల్లో షిఫ్ట్ చేద్దామని చూస్తే టీసీ షిఫ్ట్ చేసాము. టీసీ అడిగితే ఆ కన్సెషన్ ఇచ్చిన అమౌంట్ కూడా ఇప్పుడు పే చేస్తేనే టీసీ ఇస్తాము, లేకపోతే ఇయ్యము, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పేసి బెదిరించినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు. ఈ విషయంలో టీసీ ఇప్పించి వీళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నేను శ్రీనిజ లక్ష్మీ ప్రసన్న వాళ్ళ పేరెంట్స్. మేము గీతాంజలి స్కూల్లో లాస్ట్ ఇయర్లో మా పిల్లల్ని జాయిన్ చేశాము. జాయిన్ చేసిన త్రీ మంత్స్కి వాణి మేడం అనే ఒక ఆవిడ టీసీ తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పేసి మాట్లాడారు. ఆ ఉద్దేశంతో మేము లాస్ట్ ఇయర్ అంతా కంటిన్యూ చేసి ఫీ మొత్తం మాకు ఏదైతే చెప్పారో one lakh five thousand rupees అది పే చేసాము. టీసీ ఏమంటే వల్గర్గా మాట్లాడుతున్నారు. సో వచ్చిన వాళ్ళ మీద అందరితోని కూడా చాలా రూడ్గా మాట్లాడుతున్నారు. సో ఇది యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మేమే కాదు, ఇంకా చాలా మంది బాధితులు కూడా ఉన్నారు.
అండి ఇప్పుడు ఎయిత్ క్లాస్కి మేము వేరే స్కూల్కి షిఫ్ట్ చేసాము. టీసీ ఇవ్వమంటే కనుక ఫైవ్ థౌసండ్ పే చేయమన్నారండి. యాక్చువల్గా ఫీలో కన్సెషన్ ఇచ్చాము, తగ్గించామనేసి ఆ ఇయర్ మేము కంటిన్యూ చేసాం కదండి. మళ్ళీ ఆ కంటిన్యూ చేసినా కూడా ఈ ఇప్పుడు టీసీ ఇవ్వాలంటే ఫైవ్ థౌసండ్ ఇవ్వాలని ఇప్పుడే హాఫ్ అన్ అవర్ బ్యాక్ అయిపోయి ఫైవ్ థౌసండ్ అండి. ఫైవ్ థౌసండ్ ఇస్తేనే టీసీ ఇస్తామన్నారండి. ఫైవ్ థౌసండ్ ఇప్పుడే నేను హాఫ్ అన్ అవర్ బ్యాక్ వచ్చి కంపల్సరీ పే చేస్తేనే ఇస్తామన్నారండి. అందుకే పే చేశానండి. ఇదిగోండి, పేటిఎంలో కూడా ఆల్రెడీ పే చేసిన రెసిప్ట్ కూడా ఉంది.
అంటే ఫీజు కోసం ఏమైనా పీడిస్తుంటారా?
ఫీజు కోసం అయితే పిల్లలు ఎగ్జామ్స్ కూడా ఆపేసిన రోజులు ఉన్నాయండి. మేము లెటర్లు రాసి ఇచ్చిన తర్వాతనే వాళ్ళు ఓకే అన్నారు. మేము వాళ్ళు చెప్పిన వన్ డే టైం తీసుకున్నది కూడా పే చేసిన తర్వాతనే ఎగ్జామ్స్ కన్సిడర్ కండక్ట్ చేశారు వాళ్ళు పిల్లలు.